గుడ్ మార్నింగ్ అందరికీ, happy Ugadi first of all. ఇక పూజకైతే రెడీ చేస్తున్నాం చూడండి మొత్తం అంతా కూడా. ఏం పూజ అనేది మీకు ఐడియా వస్తే చెప్పండి. యాక్చువల్లీ ఇది సత్యమూర్తి వ్రతం ఇంట్లో చేయించుకుంటున్నాం అనమాట. ఉగాది రోజు ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ సత్యమూర్తి వ్రతం చేయించుకుందాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో పంతులు గారు కూడా వచ్చేస్తున్నారు, ఆయనకి తీస్తాను చూడండి. మొత్తం వ్రతం అంతా కూడా మీకు అంటే మొత్తం అంతా తీయము, ఏం జరుగుతుంది ఈరోజు మొత్తం అయితే నేను తీయగలను, ఓకేనా? మేమైతే ఇప్పుడు పూజకైతే రెడీ అయిపోతున్నాం అనమాట. పంతులు గారి కోసం వెయిటింగ్. ఫోర్ అయింది ఇప్పుడు కరెక్ట్గా. బ్రహ్మముహూర్తంలో సత్యమూర్తి వ్రతం చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఎందుకంటే నా ప్రతి కార్యం అంటే లైక్ నా పెళ్ళి కానీ నా అక్షరాభ్యాసం కానీ ప్రతిదీ నాకు అన్నవరంలోనే జరిగినాయి. సత్యనారాయణమూర్తి స్వామి నాకు కులదైవం లెక్క అనమాట. సో ఏది జరిగినా ఏ ఏ ఏదైనా ఫస్ట్ ఒక శుభకార్యం జరగాలి అంటే నేను ఆయన పూజతోనే స్టార్ట్ చేస్తాను. అందుకనే ఈరోజు కూడా ఆయన పూజతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? మరి చూస్తూ ఉండండి, మీరు కూడా బ్లెస్ చేయండి స్వామివారిని, మీరు కూడా దర్శించి హ్యాపీగా అనుగ్రహం పొందండి. ఇంకొకసారి హ్యాపీ ఉగాది అందరికీ.
నెయ్యి రెడీ చేయి. తీసేయమ్మా.
గ్లాస్ తీసేయమ్మా.
రోషి, ఇవన్నీ నువ్వు తీయమని చెప్పాను నీకు.
అమ్మా.
అది ఏం పని చేయట్లేదమ్మా.
ఓ ఆ పని చేస్తున్నావా?
తెచ్చిన నెయ్యి బాటిల్,
నేను నీలా కాదు వర్షి.
నేను చేస్తాను.
నెయ్యి బాటిల్ తెచ్చేలా.
అందులో అందులో నెయ్యి వేసేసి ఒత్తులు ఇచ్చేస్తే ఇక్కడ ఒకటి ఇక్కడ రావాలి.
నెయ్యి బాటిల్ తెచ్చు తొందర.
ఇది ముందు పెట్టుకోండి, వినాయక పూజ టైం అవుతుంది.
రెండింటికి అలాంటి
దత్త గారు నమస్కారం.
నమస్కారం అమ్మా. మీకు, మీ కుటుంబానికి, మీ ప్రేక్షకులకి, మీ సబ్స్క్రైబర్స్కి నా తరపున విశ్వావసు నామ సంవత్సర అందరికీ శుభాకాంక్షలు.
Thank you అండి. మా వారు చిన్నది పెద్ద రాక్షసి.
దమ్మ తీయమ్మా రా.
ఓకే,
కొంచెం కళాత్మకం
నేను గంధం బొట్టు పెడతాను రోజు, రోజు పెడతాను చిన్నగా.
అలాగే పెడతారు.
అంటే ఇలా ఇలా పెట్టచ్చు, ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, పైకని పెట్టండి. మారువాడి పెడతారు కదా, మారువాడి
ఓకే, ఎంత పెద్ద పెట్టేసా
లేదు వద్దు అలాగా. ఇలా చూడండి, ఇలా ఇలా అని మధ్యలో కుంకుమ
అలాగే పెట్టుకెళ్ళి.
నువ్వు చూస్తున్న దాన్ని కూడా పెట్టడం రాదా?
లేదు
పంతులు మీరు పెట్టండి.
చిన్న అద్దం ఉంటుంది.
బాగా పెట్టకపోతే ఇస్తారని
లేదులేండి.
కుంకుమ పెట్టుకోండి.
కుంకుమ బొట్టు పెట్టు, కుంకుమ
అక్కడ ఇచ్చాను.
పంతులు గారే పెట్టేస్తారు.
ఇప్పుడు చూడండి, చూపించండి నాకు.
బొట్టు మంచి బొట్టు ఉండాల మెయిన్.
చూపించండి చూపించండి.
అది దాని
నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. జ్యోతిస్వరూప పరబ్రహ్మణే నమో నమః. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. తయో సంస్మరణాత్వం సాం సర్వతో జయమంగళం. లాభ పైడిపాల గోత్రోద్భవస్య వెంకటరమణయ్య నామధేయస్య నక్షత్రస్య
పైడిపాల గోత్రం వెంకటరమణయ్య శ్రీలత
మీది
కుంభరాశి జాతాయాం ధర్మపత్ని సమేతస్య
శ్రీలత,
శ్రీలత
శ్రీలతానామధేవత్యాः శ్రవణ నక్షత్ర జాతాయాం మకర రాశి జాతాయాం చిరంజీవత్యాः
శ్రవణ నక్షత్రం,
అక్షయ రోషిణి.
అక్షయ రోషిణి, కృతికా నక్ష కృతికా నక్షత్రం,
అక్షయ రోషిణి నామధేవత్యాः కృత్తికా నక్షత్ర జాతాయాం మేషరాశి జాతాయాం చిరంజీవత్యాः నిత్యవర్షిణి నామధేవత్యాः రోహిణీ నక్షత్ర జాతాయాం వృషభ రాశి జాతాయాం సక్షేమస్థైర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ నామాని కృత్వాభివదిం యదాస్తే ఆనందమంగళ శుభకర నీరాజనం సందర్శయామి.
నిత్యవర్షిణి, రోహిణి నక్షత్రం.
అయితే ఇంకా వీలైతే ఆ జాకెట్ ముక్క మీద వైష్ణవనామం పెట్టండి. ఇలాగా ఇలాగా వి షేప్ స్థాపయామి పూజయామి. మధ్యస్థానే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అదిదేవతే మిహష్టమాయతవ్యసే వోచే మశంతమగు హృదే సూర్యగ్రహస్య ప్రత్యుదేవతమావాహయామి పెట్టండి. రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. గ్రీష్మయుధ్మ శరద్ధవిః సప్తాస్యా సంపరిధయః సప్త సమిధకృతాః దేవాయజ్ఞంతన్వానాః అభద్రన్ పురుష శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి.
Walking this way.
ఇందాక సగం వాటర్. పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాష్టాంగపూర్వక పంచాంగ నమస్కారం సమర్పయామి. ఒకనొక సమయంలో నారద మహర్షి ఇదే ప్రశ్నని శ్రీ మహావిష్ణువు అడిగి ఉన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్పారో
Five fifteen.
అధ్యాయంలో అడుగు పెడుతున్నాం హుషారుగా. ఇదే పేద బ్రాహ్మణుడు ఒక రోజున వైశాఖ శుద్ధ ఏకాదశి అంటాం. అది ఎప్పుడు వస్తుంది అంటే సుమారుగా ఈ చైత్రమాసం కాబట్టి ఇది వచ్చే నెల వైశాఖ మాసం, ఎండలు బాగా ఉంటాయి. అటువంటి వైశాఖ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున ఇదే బ్రాహ్మణుడు వ్రతం చేస్తూ ఉన్నాడు.
మూడవ అధ్యాయంలో అడుగు పెడుతున్నాం చక్కగా హుషారుగా. మరి ఈ యొక్క పేద బ్రాహ్మణుడు కట్టెల ముగనేవాడు చక్కగా వ్రతం చేసి లబ్ధి పొందారు, సుఖ సుఖంగా సుభిక్షంగా ఉన్నారు. మహారాజుగా తెలిసింది. మహారాజు గారు అన్నారు, మేము కూడా వ్రతం చేద్దాం అనుకుంటున్నాం, మంచి ముహూర్తం చూసి నిర్ణయించండి అన్నారు. మరి మంత్రి పురోహితులు అందరూ కూడా బాగా ఆలోచన చేసి అందరూ తండోపతండాలు వచ్చేస్తున్నారు తీర్థంలాగా. వ్రతం జరుగుతోంది నదీ తీరంలో. అదే నదీ తీరంలో కొంతమంది వర్తకులు, వ్యాపారస్తులు ఈ పడవల మీద వ్యాపారం చేసేటువంటి ఫ్యాన్స్ తగ్గించాలి, కొంచెం గట్టిగా ఉంటాను అడుగు పెడుతున్నాం. మరి వజ్రాల వ్యాపారం చేద్దాం, రత్నస్థానపురం వెళ్ళి అంగరంగ వైభవపేతంగా మణులు మాణిక్యాలు వజ్రాలు వ్యాపారం చేస్తారు అల్లుడు గారు మామగారు. కదా. పంచమోధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో తుంగధ్వజుడు అని మహారాజు ఉండేవారు. అరిటాకు ఉందండి.
ప్రశాంతంగా.
హస్త అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం రాజంచ విరాజంచ భిశ్రేర్యాజనో గృహే లక్ష్మీ రాష్ట్రశ్చయా ముఖేతయా మాసగుం సృజామసి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః. నూతన సంవత్సర ఉగాది మహాపర్వణి రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. అంతే పెట్టండి చాలు, అవునండి చాలు. నమస్కారం. రైట్, ఈసారి మీ పని
సో ఇలాగ వ్రతం అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇది ఎప్పటి నుంచో ఉన్న అనుకుంటున్నాము, బట్ అవ్వలేదు. బట్ టు బి ఫ్రాంక్ ఈరోజు అవ్వటం చాలా హ్యాపీగా ఉన్నది ఉగాది రోజు. ఇంకా అన్ని మంచి రోజులు వస్తాయని చెప్పేసి అయితే అనిపిస్తుంది.
కాలుగా తెచ్చినా దాని మీద కొట్టు.
అందరికీ ఆ సత్యనారాయణమూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకేం చేస్తామనేది చూస్తూ ఉండండి. ఇక్కడికైతే వ్రతం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే మేము ఇక్కడ ఎన్ఏడి వెళ్తున్నామండి. ఎన్ఏడిలోని యాక్చువల్లీ కొంతమంది చాలామంది ఇప్పుడు ఇప్పటి నుంచో రమ్మని అడుగుతున్నారు యాక్చువల్లీ బాబావారి టెంపుల్కి అనమాట. సో ఇప్పుడు ఎన్ఏడి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ అన్న సంతర్పణ అది జరుగుతుందనమాట. సో అందరూ పార్టిసిపేట్ అయితే చేయాల్సి అనుకుంటున్నాయి. ఈరోజు ఉగాది కాబట్టి ఎలాగో మనం బయట చేస్తాం, అదేదో టెంపుల్లో చేద్దాం, వాళ్ళ టెంపుల్ ఎప్పటి నుంచో వాళ్ళు రమ్మని అడుగుతున్నారు అనమాట. సో నేను ఆ టెంపుల్ని అన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. లిటరల్లీ మాకు నిద్రలు అయితే లేవు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, రాత్రి ఒంటి గంట వరకు బొబ్బట్లు వేసుకుంటూ ఉన్నాం. తర్వాత త్రీ ఓ క్లాక్ పంతులు గారు వచ్చేసారు. మార్నింగ్ సెవెన్ వరకు వ్రతం అన్నీ అయినాయి. ఇంకా లేచి ఇంకా కొంచెం ఉగాది పచ్చడి చేసుకున్నాం, తిన్నాము. ఇంకా మళ్ళీ వెంటనే ఒక జస్ట్ ఒక గంట కావాలి పడుకున్నట్టున్నాము. వెంటనే మళ్ళీ బయలుదేరి ఇటు వచ్చేసాము. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము, ఆ గుడి ఏంటి అని చెప్పేసి అయితే మీకు అంత క్లియర్గా చూపిస్తాను, చూడండి. Okay, stay tune.
పైన అయితే కొంచెం కన్నా
సో ఇప్పుడైతే ఎన్ఏడి దగ్గర ఉన్న బాబా టెంపుల్కి అయితే వచ్చామండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ డివోటీస్ అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావటం. నిజంగా అంటే లైక్ హోమ్ అనమాట, ఫీల్ లైక్ హోమ్ అనమాట. సో ఉగాది రోజు నేను ఇక్కడ బాబావారి సన్నిధిలో ఇలా వీళ్ళందరి మధ్యన గడుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇది నాకు ఉగాదిలో ఈ రోజులో మనకి ఇది ఒక పార్ట్ అవటం ఇంకా ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇక్కడైతే ఎన్ఏడి ఫ్లైఓవర్ పక్కనేనండి, ఆర్చ్ లోపలికి వస్తే మీకు రైట్ సైడ్ ఉంటుంది టెంపుల్. ఎవరైనా రావాలి, విజిట్ చేయాలి అని అనుకుంటే రండి. చాలా బాగుంది టెంపుల్, చాలా పీస్ ఉంది. సో మీరు కూడా వచ్చి బాబావారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
బాబా కొట్టేయండి.
బాబా గారిది ఏమనుకున్నా ఇలా వస్తుందా? ఓకే.
పెడతారు.
పెట్టింది వేరే.
అదే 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 బాబా దగ్గర వస్తారు.
ఇలా వైన్ అయిపోయింది.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే గృహో గృహో గృహే గృహే గృహో గృహో వసంత వసంత గృహో గృహో వసంతే వసంత దేవానాం దేవానాం వసంత వసంత దేవానాం దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయ కవయ పాడ్యవాద పాడ్యవాద కవయ కవయ పాడ్యవాద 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 దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే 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 సుమనసమానో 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 మే సుమనసమానో సుమనసమానో దివి దివి సుమనసమానో సుమనసమానో దివి దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసో వసో దేవా దేవా వసో వసో.
అసలు కనిపించట్లేదు, కొంచెం వైన్ అవ్వండి, వీడియో అంతా కెమెరా ఉంటది. ఈరోజు అంటే
ఇలా ఇలా వచ్చింది.
కానీ ఈరోజు కొత్త వచ్చారు.
రండి. వేసుకున్నారా?
అలాగే పిక్స్ తీసేసుకో.
సౌభాగ్యం. కుమార్ ఈవిడ లక్ష్మి గారు, ఈవిడ కుమారి గారి పేరు మార్చింది సౌభాగ్యం.
మీరు అన్ని ఫోటోలు అడ్డుకున్నారంట, కెమెరామెన్ చెప్తున్నారు.
అది మీరు వేసుకోకండి, అది మీ ఇష్టం. వేసుకోండి, మీ ఇష్టమే. పంతులు గారు చేసుకోండి, లేదా పంతులు గారు చేంజ్ చేసేయండి.
సో ఈ రకంగా ఇప్పుడు అయిందనమాట. ఇప్పుడు మనం ఒక నిమిషం అది కీ కీ అంటుంది ఆపేస్తున్నాను. సో ఇప్పుడైతే చూసారు కదా హడావిడంతా కూడా. నిజంగా ఇది ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అనండి, ఎంతమంది అభిమానం. ఎనీవే ఇక్కడ టెంపుల్లో వచ్చేసరికి ఇది థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ టెంపుల్ ఉందంటండి. ఎన్ఏడి ఫ్లైఓవర్ పక్కనే అనమాట రోడ్డు. అందులో ఆర్చ్లోకి వెళ్తే మీకు రైట్ సైడ్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా డెఫినెట్గా జరుగుతుందని చెప్పేసి అయితే చాలామంది నమ్మకం. సో ఇది థర్టీ ఇయర్స్ నుంచి ఉంది అని చెప్పేసి అంటున్నారు. నేను ఎప్పటి నుంచో రావాలి రావాలని అనుకుంటున్నాను. ఉగాది రోజు అయ్యింది, చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. ఎనివే మీరు కూడా ఎవరైనా వచ్చి Vizag లో ఉన్న వాళ్ళు బాబా టెంపుల్ని ఒక్కసారి దర్శించుకోండి. ఖచ్చితంగా మనం ఏ కోరిక కోరుకున్నా డెఫినెట్గా తీరుతుందని చెప్పేసి అయితే చాలా గట్టిగా చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఈరోజు ఇలా జరిగింది ఇక్కడ మనకి. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్ది ఏంటని చెప్పేసి అయితే స్టే ట్యూన్.
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే సుగణగర్భ రాజేంద్రగరాజేంద్ర లక్ష్మీనాథ
నిన్న వంటతో స్టార్ట్ అయింది, ఈరోజు మళ్ళీ వంటతో ఎండ్ అవుతుంది ఈ వీడియో. ఓడి అమ్మ, ఈరోజు ఈ వీడియో అయితే నిజంగా Twenty four hours కష్టపడ్డాం అంటే మేమేనండి. To be frank, twenty four hours మేము కష్టపడ్డామంటే తల్లి ముగ్గురమేనే, మామూలుగా కాదు. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. నిన్న మేము కనీసం టేస్ట్ కాదు కదా, అసలు మీకు చూపించడానికి కూడా ఓపికలు లేవు మాకు. అలా వండేసి అలా పరిగెత్తి వెళ్ళి పడుకుని పోయాము ఇంకా. బట్ ఒక గంటే పడుకున్నాం. తర్వాత మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రెస్ట్ లేదు. గుళ్ళు గోపురాలు ఇవన్నీ తిరుక్కుంటా ఆయన ఎందుకు అలా గరుస్తున్నాడో అర్థం కావట్లేదు. మా మా అపార్ట్మెంట్లో ఒక ప్రోగ్రామ్ అవుతుంది. ఇదిగోండి బొబ్బట్లు చాలా బాగా వచ్చాయి. ఎలా వచ్చాయి?
తిన్నావా ఒకటైనా?
చాలా బాగా వచ్చాయి. ఎనీవే ఇప్పుడైతే కొబ్బరి కోరుతున్నాము. ఎందుకు అంటే ఇది సత్యనారాయణమూర్తి అదే ఇప్పుడు వ్రతం చేసుకున్నాం కదండి. సో అందులో ఉన్న కొబ్బరి కొబ్బరికాయలు అన్నీ కూడా పాడైపోతాయని చెప్పేసి కొబ్బరి ఉండలు చేసేస్తే అందరు తింటారని చెప్పి బెల్లం కొబ్బరి ఉండలు చేస్తున్నా.
నాకు కొబ్బరి చిప్ప ఇచ్చారా?
సో ఇప్పుడు అవే అవుతుందన్నమాట. పిల్లలు కోరుతున్నారు. వర్షి రోషి కోరుతుంది, వర్షి బెల్లం పాకం తీస్తుంది. ఓకే, ఏం ఎలా చేస్తాం ఏంటనేది జస్ట్ రెసిపీ అయితే చూపించలేను, ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయి ఉంటుంది. ఏం ఏం చేసాం ఎలా చేసాం అనేది చూపిస్తాను. సీరియస్గా మా అక్కి కోరింగ్ మా నిత్తు బెల్లం పాకం తీసింది. మొత్తానికి నిత్తు చేతనే వండేస్తున్నాను, అదే వండుతుంది. సో ఇప్పుడైతే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి, చేసేసాం. మొత్తానికి మా ఉగాది ఇలా కంప్లీట్ అయిందండి. యాక్చువల్లీ ఇప్పటికి మొత్తం పనులన్నీ అయిపోయినాయి. ఇంకా తినే ఓపిక కూడా లేదు యాక్చువల్లీ. అసలు ఏం తినాలి నైట్ డిన్నర్ అని కూడా ప్లాన్ లేదు. హ్యాపీగా పడుకుందాం అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా మొత్తం డే అంతా ఎంత బిజీ ఉన్నామో అదనమాట. ఈరోజంతా నా దేవుడి దీనిలోనే ఉన్నాము, వేరే ఇంకేం పెట్టుకోలేదు అవిగేషన్స్. ఓకే, ఇప్పుడైతే ఈ కొబ్బరి ఉండలు కూడా సత్యనారాయణమూర్తి ప్రసాదం అదే ఏదైతే కొబ్బరికాయలు కొట్టామో వాటితో చేస్తాము, అది పాడైపోతాయి అని చెప్పేసి. ఎందుకంటే రేపు మార్నింగ్ అయినా పూజ వెంటనే. సో అందుకనే ఇప్పుడు నైట్ నైట్ చేస్తాము ఓపిక లేకపోయినా. ఇలా అయింది మా ఉగాది. మరి మీ ఉగాది ఎలా అయింది ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక్కసారి అందరికీ ఈ సంవత్సరం అంతా బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఎవరికి ఏ కష్టాలు లేకుండా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓకేనా? Stay tune, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. Okay, love you all, bye bye. Once again happy Ugadi.